Welcome to CP MEDIA. అందరికీ నమస్తే. ఈరోజు పార్లమెంట్లో ఏదైతే బంజారా భాష గోర్బోలిని 8వ షెడ్యూల్లో చేర్చాలని చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎల్హెచ్పిఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు బెల్లయ్య నాయక్ గారు, అదేవిధంగా బలరాం నాయక్ గారు ఎంపీ, మహబూబాబాద్ ఎంపీ ఈరోజు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. గిరిజన శక్తి శరత్ నాయక్ గారు, అదేవిధంగా సేవాలాల్ సేన, ఇలా కొన్ని గిరిజన సంఘాలు దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అంటే దేశవ్యాప్తంగా ఉన్న గిరిజన సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అసలు బంజారా జాతి సంబంధించి దాదాపుగా భారతదేశంలో 16 కోట్ల మంది బంజారా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. మరి ఆ సమూహంలో 16 కోట్ల మంది మరి స్థానికంగా కొన్ని కొన్ని జిల్లాలు, కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్న ఒకటి రెండు అంటే ఒక రెండు పదాలు మినహాయించి మిగతా భాష సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఇటు చూసుకుంటే అమెరికా నుంచి ఆఫ్ఘనిస్తాన్ వరకు బంజారా జాతి ఉంది. ఆ బంజారా జాతి మాట్లాడే భాష సేమ్, అంటే స్థానికంగా కొన్ని పదాలు డిఫరెంట్ ఉన్నా కూడా యాజ్ it ఈజ్గా సేమ్ ఒకే రకమైన భాష, ఆ విధానం అనేది ఉంది. మరి ఈ భాషని అధికారికంగా గుర్తించి 8వ షెడ్యూల్లో చేర్చాలని చెప్తున్నారు. మరి చూసుకున్నట్లయితే మనకు కొన్ని గూగుల్లో దొరికిన సమాచారము, అదేవిధంగా కొంతమంది మేధావుల దగ్గర కొన్ని అంశాలను నేను తెలుసుకోవడం జరిగింది. అది బంజారా భాష ప్రాచీన భాషలలో ఒకటి. భారతీయ భాషలైన హిందీ భాషతో చాలా దగ్గర సంబంధం ఉంటుంది. దేశంలో సుమారు అదే నేను చెప్పిన విధంగా 16 కోట్ల మంది దాదాపుగా మాట్లాడతారు. బరోపియన్ కుటుంబానికి చెందిన ఇండో ఆర్యుల భాషలకు దగ్గర సంబంధం ఉంది. అదేవిధంగా ఈ భాషకు లిపి లేదు. బంజారాలు దేశమంతా ఒకే భాషను మాట్లాడతారు. ఇది దేవనాగరి లిపి. మరి ఈ భాషను గోర్బోలి అని కూడా అంటారు. సో బంజారా భాష దాదాపుగా బంజారాలను కొన్ని స్టేట్లలో బంజారాలు అంటారు, కొన్ని స్టేట్లలో సుగాలి, లంబాని, లంబాడి అని చెప్పి ఆ వివిధ సందర్భాల్లో మరి వాళ్ళని పిలిచే సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ భాషను అధికారికంగా గుర్తించడం వల్ల ఆ భాష యొక్క సంస్కృతిని, ఆ యొక్క భాషను కాపాడుకోగలిగిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు అంటే మహబూబాబాద్ జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ దాదాపుగా అందరూ అదే భాషను మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయినా కూడా ఇక్కడ ఏంటంటే కొంచెం స్టైలిష్గా ఉండాలని చెప్పి తెలుగులో మాట్లాడతారు చాలామంది, లేదా ఇంగ్లీష్ నేర్పడం. అంటే ఈ భాష, ఈ సంస్కృతి అనేది వెనుకబడిపోతూ ఉంది. అంటే 16 కోట్ల మంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగును దాదాపుగా కన్నడలోని కొన్ని ప్రాంతాలు, మరాఠాలోని కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు ఈ రెండు రాష్ట్రాలు, అదేవిధంగా అంటే నేను చెప్తున్నా నివసిస్తున్న ప్రాంతాలు, అంటే అమెరికాలో కూడా తెలుగు వాళ్ళు ఉండొచ్చు, బట్ చాలా తక్కువ మంది మాట్లాడుతున్నా కూడా అది అధికార భాషకు గుర్తించబడింది. హిందీ కూడా దాదాపుగా చాలా రాష్ట్రాల్లో మాట్లాడతారు, అదే అధికార భాషలో ఉంది. కొన్ని భాషలు అయితే 40 లక్షలు, కొంకణియో I think Konkani అనుకుంటా, 40 లక్షల మంది మాట్లాడే భాష కూడా అధికారికంగా గుర్తించబడిన భాషలలో ఉంది, 22 భాషలలో. కానీ ఈ రోజు వరకు గోర్బోలి భాషను మరి అధికారికంగా గుర్తించలేదు. ఈ యొక్క పోరాటం చేస్తున్న మేధావులందరికీ మరొకసారి ధన్యవాదాలు. సో ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం దీనిపైన పునరాలోచన చేసి దీనిపైన ఒక కమిటీ వేసి ఖచ్చితంగా ఈ అధికార భాషను, అంటే ఏదైతే అధికార భాష లిస్టులో షెడ్యూల్ 8లో గోర్బోలి భాషను చేర్చినట్లయితే ఆ భాష మాట్లాడే వాళ్ళ సంస్కృతి ఇంకా మెరుగవుతుంది. అదేవిధంగా కొంత ఫండింగ్ వస్తుంది కాబట్టి ఆ భాషను కాపాడుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి దీనిపైన దృష్టి కేంద్రీకరించి, కేంద్ర మంత్రులు కూడా దీనిపైన చొరవ తీసుకొని ఖచ్చితంగా ఈ భాషను, దేవనాగరి లిపిలో ఉన్న ఈ బంజారా భాషను కాపాడుకోవాల్సిన అవసరం మన పైన ఉంది. కాబట్టి జై సేవాలాల్, జై బంజారా, జై హింద్, జై తెలంగాణ.